Welcome back to our channel Play Like Pranav. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీ అందరూ ఎలా ఉన్నారో ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈరోజు మన వీడియో ఏంటంటే రొయ్యల కర్రీ, దాంతోపాటు రొయ్యల్ని ఎలా క్లీన్ చేసుకోవాలనేది కూడా మనం ఈ వీడియోలో చూద్దాం. చాలామంది ఏంటంటే రొయ్యల క్లీనింగ్ని బయటే చేయించుకొచ్చేసుకుంటారు, కొంతమంది ఇంట్లో చేసుకుంటారు. ఒకవేళ మీరు బయట చేయించుకుంటే కనుక మీరు ఇంటికి వచ్చిన తర్వాత ఖచ్చితంగా టూత్ పిక్తో కానీ ఇంకా లేదంటే ఫోర్క్తో కానీ రొయ్య వెనక భాగానున్న ఈ నరాన్ని తీసేయాలండి. అలా తీస్తేనే రొయ్య కంప్లీట్గా క్లీన్ అయినట్టు. బయట వాళ్ళు అలా క్లీన్ చేయరు అనమాట. సో మనం బయట నుంచి తీసుకొచ్చేసుకొని అలాగే మనం కడుక్కొని వంట చేసేసుకుంటున్నాం. ఈసారి నుంచి అలా చేయొద్దు, ఇలా చక్కగా క్లీన్ చేసుకోండి. చూడండి ఎంత డస్ట్ వచ్చిందో, అంటే అది కూడా తీస్తే బెటర్ అని. సో ఇక్కడ నుంచి మనం కర్రీ ఎలా కుక్ చేసుకోవాలో చూసుకుందాం. రెస్టారెంట్ స్టైల్లో రొయ్యల కర్రీని ఎలా కుక్ చేయాలో మనం ఈ వీడియోలో చూద్దాం. ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో నేను ఇక్కడ చెప్తాను. ఉల్లిపాయ పేస్ట్, టమాటా పేస్ట్, అల్లం వెల్లుల్లి, ఆయిల్, సాల్ట్, పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, పచ్చిమిర్చి, జీలకర్ర. ఇవి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు మనం వంట ప్రిపేర్ చేద్దాం. ఒక కళాయి పెట్టుకొని మీకు వంటకు తగినంత ఆయిల్ పోసుకోండి. నాన్ వెజ్ కాబట్టి కొంచెం అన్ని కర్రీస్ మీద కొంచెం ఎక్కువ పోసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం జీలకర్ర, కొంచెం 2 పచ్చిమిరపకాయలు వేసి బాగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియన్ పేస్ట్ వేసుకోండి. ఇక్కడ మీరు కట్ చేసిన ముక్కలు వేసుకుంటానన్నా పర్వాలేదు, బట్ కొంచెం గ్రేవీ బాగా రావాలనుకుంటే కనుక ఆనియన్ పేస్ట్ వేసుకోండి. చాలామంది ఇక్కడ ఒక మిస్టేక్ చేస్తున్నారండి. ఆనియన్స్ కట్ చేసినవి అయితే వేగిని మీకు తెలుస్తున్నాయి. ఈ పేస్ట్ చాలామంది ఏంటంటే అది ఎక్కువసేపు ఫ్రై చేయట్లా, లైట్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవట్లేదు. అసలు లైట్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోకపోతే కర్రీ టేస్ట్ ఉండదండి. ఆనియన్ ఎప్పుడైనా కంప్లీట్గా ఫ్రై అవ్వకపోతే మన కర్రీ టేస్ట్ అంతా మారిపోతుంది. అసలు ఆనియన్సే మెయిన్ రోల్ ప్లే చేస్తాయి అన్నమాట కర్రీస్లో. సో లైట్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా మీరు ఖచ్చితంగా ఫ్రై చేసుకోండి, అప్పుడు బాగా ఫ్రై అయినట్టు. ఫ్రై అయిన దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేటప్పుడు అప్పటికప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ నూరుకునే వాళ్ళు దాంట్లో ఒక్క చిన్న ఎలాచి వేసుకోండి, అంటే యాలకును వేసుకోండి. నెక్స్ట్ జీలకర్ర పొడి, ధనియాల పొడి, ఉప్పు, పసుపు, కారం కూడా నేను ఈ స్టేజ్లో వేసేస్తానండి. కారం ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత
టమాటా ప్యూరీని వేసి కాసేపు మగ్గనిద్దామండి.
నేను ఎందుకు ఉప్పు కారం ముందే వేసుకుంటానంటే, ఉప్పు కారం మసాలా మొత్తం ఉల్లిపాయ ఈ పేస్ట్ ఈ మసాలా మొత్తం మనం రెడీ చేసుకున్నాక మనం వేసుకునే రొయ్యలు దాంట్లో వేసుకుంటే అప్పుడు అది కుక్ అవుతుంటే దాని ఫ్లేవర్స్ అన్నీ రొయ్యకు పడతాయండి. అసలు రొయ్య నీసు వాసనే రాదు, చాలా టేస్ట్గా ఉండిద్ది. చాలామంది కారం ఏంటంటే లాస్ట్లో వేసుకుంటారు, కానీ నేను మాత్రం ఫస్టే వేసుకుంటానండి. అవన్నీ రొయ్యకు బాగా పడతాయని చెప్పేసేసి. సో క్లీన్ చేసుకున్న రొయ్యలు వేసుకున్న తర్వాత రొయ్య మొత్తం మనం ప్రిపేర్ చేసిన మసాలా మొత్తం రొయ్యకు పడతాయి. ఒక్క చుక్క కూడా వాటర్ పోయకోకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేయండి. రొయ్య నుంచి కొంత వాటర్ వస్తాయి అన్నమాట. చూడండి వీడియోలో కావాలంటే ఆ వాటర్ మొత్తం అబ్జార్బ్ అయ్యేదాకా మీరు అస్సలు వాటర్ పోయొద్దు. కంప్లీట్గా వాటర్ అన్నీ ఇంకిపోయిన తర్వాత బాగా ఫ్రై చేసిన తర్వాత మీ గ్రేవీకి తగ్గట్టు ఒక్క హాఫ్ కప్ వాటర్ని తెచ్చి యాడ్ చేయండి. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒక 10 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 మినిట్స్ అలా వదిలేసేయండి. ఆ తర్వాత 10 మినిట్స్ తర్వాత తీసి ఒకసారి రెండుసార్లు కలుపుకొని మనకి సరిపడా గ్రేవీ ఉందా లేదా ఇంకొంచెం కుక్ అయితే బాగుండిద్దా అనేది ఒకసారి చూసుకోండి. ఈ స్టేజ్లోనే మీకు సాల్ట్ సరిపోకపోతే కనుక వేసుకోండి. నేనైతే సాల్ట్ కొంచెమే వేసుకుంటాను స్టార్టింగ్లో. నేను టేస్ట్ చూసాక ఇంకొంచెం యాడ్ చేసుకుంటాను. నా కర్రీలో అయితే కొంచెం సాల్ట్ తగ్గింది, నేను యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ మళ్ళీ బాగా కుక్ అవనిద్దాం. బాగా గ్రేవీ కావాలనుకున్న వాళ్ళు ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. నాకు గ్రేవీ అంత బాగా వద్దనుకుంటున్నాను, సో నేను ఇంతవరకు ఉంచేసుకుంటాను. ఇంకొంచెం ఫ్రై అయ్యే వరకు ఉంచుకుంటండి. ఎంత దగ్గర పడితే, ఎంత చిక్కగా ఉంటే అంత ఎక్కువ అన్నం కలిసిద్ది. కావాలంటే మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. బాగా గ్రేవీ బాగా దగ్గరకు వచ్చేసాక చాలా అన్నం కలిసిద్ది అనమాట. సో ఫైనల్గా నేను ఇలా గరం మసాలా వేసి కొత్తిమీర వేసి ఒక 2 మినిట్స్ కుక్ అయిన తర్వాత తీసేస్తున్నానండి. తీసి సర్వింగ్ బౌల్లో పెట్టుకొని తింటున్నాను. మా అత్త వాళ్ళ కొడుకు ఒలిచింది కూడా తనే, ఈ క్లీనింగ్ ప్రాసెస్ అంతా చూపించింది. సో తను నేను అడుగుదాము రివ్యూ అని చెప్పేసేసి తనకు బౌల్ ఇచ్చాను. సో తనే చెప్తాడు రివ్యూ ఎలా ఉందనేది. తనైతే బాగుంది అన్నాడు. సో మీకు గనక నచ్చితే ఈ వీడియో, నేను చేసిన కర్రీ నచ్చితే గనక మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. నేను చేసింది మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Bye bye, next వీడియోలో మళ్ళీ కలుద్దాం.